ఈ మధ్యకాలంలో పిజ్జాలు, బర్గర్లు తెగ కొనేస్తున్నారు, తెగ తినేస్తున్నారు కూడా. ఇక బయట కొనకుండా ఇంట్లోనే ఈజీగా ఎలా ఒకసారి ప్రిపేర్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. Hello friends, welcome to Vareva kitchen. ఈరోజు నేను మీకు ఒక సింపుల్ అండ్ ఈజీ రెసిపీ చూపించబోతున్నాను. అదే దోశ పిజ్జా. పిజ్జా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం రండి. ఈ పిజ్జాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే onions, spring onions, yellow capsicum, green capsicum and red capsicum, ముందే తురుముకున్న క్యారెట్, కొన్ని కీరా, dosa batter, pizza sauce, cheese slices. వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ పిజ్జాకి చాలా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇంకా మనం పిజ్జా ఎలా చేసుకోవాలో స్టార్ట్ చేద్దాం. ముందుగా దోశ పెనం పెట్టుకొని కొంచెం బటర్ వేసుకొని వేడవ్వనివ్వాలండి. కొంచెం పెనం వేడైన తర్వాత మనం దోశ పిండి అప్లై చేసుకోవాలండి. ఈ దోశను మనం లో ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసుకోవాలండి పిజ్జాకి. ఎందుకంటే మనం వెజిటేబుల్స్ వేసుకుంటాం కదా, అవన్నీ కుక్ అవ్వాలి కదా, సో అందుకే లో ఫ్లేమ్లో ఉంచుకొని మనం కుక్ చేసుకోవాలండి. పిజ్జా సాస్ని ఇప్పుడు దోశ పైన అప్లై చేసుకుందాం. దోశ మొత్తం ఇలా అప్లై చేసుకోవాలండి. మొత్తం దోశకి అప్లై చేసుకోవాలి నీట్గా. ఈ చీజ్ని చిన్న చిన్న స్లైసెస్ లాగా దీని మీద యాడ్ చేసుకోవాలి.
చూసారు కదండి, ఇలా దోశ మొత్తం స్ప్రెడ్, కొన్ని ఆనియన్స్ స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రీన్ క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవాలి. రెడ్ క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవాలి. యాక్చువల్గా సిటీస్లో పిజ్జాలు బర్గర్లు అయినా అవైలబుల్గా దొరుకుతాయి కదండి, బట్ విలేజ్లో దొరకవు కదా. సో వారికి ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ చీజు ఇవి కూడా సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటాయండి. అట్ the same time పిల్లలు ఈ పిజ్జాని చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఫైనల్గా చీజ్ని పైన యాడ్ చేసుకుందాం. యాక్చువల్గా చిన్నపిల్లలు పిజ్జా కావాలని, పిజ్జా బర్గర్లు కావాలని అడుగుతూ ఉంటారు కదండి. స్ట్రీట్ ఫుడ్ కంటే కూడా మనం హోమ్ మేడ్గా ప్రిపేర్ చేసుకున్న ఫుడ్ హెల్త్కి మంచిది కదా. సో ఇంట్లోనే ఇలా ట్రై చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అట్ the same time వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిది. మన పిజ్జా అయితే కుక్ అయిపోయిందండి. ఇప్పుడు చివరిగా చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేసుకుందాం. ఫైనల్గా పెప్పర్ పౌడర్ని కొంచెం యాడ్ చేసుకుందాం.
చూసారా అండి?
చూసారండి ఎంత కలర్ఫుల్గా ఉందో మన పిజ్జా. మన పిజ్జా అయితే రెడీ అయిపోయింది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఈ పిజ్జాని నేను సింపుల్ అండ్ టేస్టీగా చేసుకున్నానండి. చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.